జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
ముసలోడు ముసలోడు అంటే ఎలాగొద్దు, ముసలోడు ముసలోడే.
రాజుగారు ఒకసారి స్లోగన్ స్లోగన్స్ అమర్ గారు
పుట్టావు వైజాగ్ హాస్పిటల్ ఇప్పుడే పుట్టావు నువ్వు అపోలో. కోపం వచ్చిందా నీకు భాస్కర్?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అలాగే తన సహచరుడైనటువంటి రవిరాజ్ గారు వారి సహచరులు అనుచరులు అందరితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నాయకత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఆశయాల్ని నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఈరోజు అంతా కూడా సన్నద్ధం అయ్యారు. దానికి ఒక వేదికగా విశాఖపట్నంలో ఉన్నటువంటి విఎంఆర్డిఏ చిల్డ్రన్స్ అరీనాలో గతంలో అనేక రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు జరిగినటువంటి వేదిక, అలాగే ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా దాదాపు డెబ్బై రెండు వేల రూపాయలని విఎంఆర్డీఏకి చెల్లించి పర్మిషన్ తీసుకొని కార్యక్రమం ఏర్పాట్లన్నీ కూడా లోపల కూడా చేసుకొని పది గంటలకి అందరూ చేరుతున్నటువంటి సమయంలో మొత్తం అంతా కూడా లాక్ చేసి ఈరోజు మీకు పర్మిషన్ లేదు, మీరు ఈ కార్యక్రమం చేసుకోవడానికి లేదని చెప్పి ప్రభుత్వం బయట గేటు తాళాలు వేసి అందరినీ కూడా బయట నిలబెట్టేటువంటి కార్యక్రమాన్ని చేసింది. మీకు ముందుగానే సమాచారం ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి డబ్బులు కట్టినప్పుడు ఇది పాలసీ లేదు అని చెప్పి ఆలోచన మీకు ఉంటే ఆ నిమిషంలోనే మీరు దాన్ని రిజెక్ట్ చేయాల్సింది. మీరు డబ్బులు కట్టించుకొని పర్మిషన్ ఇచ్చి ఏర్పాట్లన్నీ చేసుకొని అందరూ వచ్చిన తర్వాత, గెస్టులు అందరూ వచ్చిన తర్వాత మీరు బిల్డింగ్ తాళాలు వేసి ఎవరిని రానివ్వనంటే ఎవరికి భయపడతా ఉన్నారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీలో చేరుతా ఉన్నటువంటి వారిని చూసి భయపడితే నిన్నే వాళ్ళు నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమాలు చూసి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి, ఆ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎవరికి కూడా నిద్ర పట్టట్లేదు. ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కనబడకుండా చేయాలి, ఈ పార్టీ అనేటువంటిది లేకుండా చేయాలి, ఈ పార్టీలో ఎవరో చేరకుండా చేయాలనేటువంటిది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీతో కలిసి ఉన్నటువంటి ఆ కూటమి కా నాయకులు వారి తాలూకు అభిప్రాయం. మీరు గేట్లకు తాళాలు వేస్తేనో లేకపోతే బిల్డింగ్లకి కన్వెన్షన్ సెంటర్స్కి పర్మిషన్ ఇవ్వకపోతేనో ఈ అభిమానం ఆగిపోద్ది అనుకుంటే మీ అమాయకత్వం. నిన్న కార్యక్రమం చూసిన తర్వాత ఏమని ఏమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి పరిస్థితుల్లో ఏమనిపించిందంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనాలంటే మళ్ళీ ఎదురు జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి తప్ప చంద్రబాబు నాయుడు లేకపోతే ఆయన కొడుకో లేకపోతే ఈ సోకాల్డ్ తెలుగుదేశం పార్టీ బచ్చాలో ఉంటే సరిపోదు అనేటువంటి విషయాన్ని నిన్నటితో వారికి అర్థమై ఉంటుంది. అందుకనే ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఈ రకమైనటువంటి రచ్చ చేసుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో మీ బిల్డింగ్లో లేదా మీ పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి బిల్డింగ్లో చేసుకోకపోతే ఈ ఈ జాయినింగ్స్ ఆగిపోతాయి అనుకుంటే మీ అమాయకత్వం. అందుకనే ఇక్కడే ఈ రోడ్డు మీదే మాకు ఎక్కడైనా పర్లేదు సార్, మేము పార్టీ జెండా వేసు మా మా పార్టీ కండువా మీరు కప్పితే చాలు, మాకు ఆ గౌరవం ఇస్తే చాలు అనేటువంటిది సోదరుడు ఆనంద్. కానీ అది కూడా ఒక దళిత నాయకుడు, అంటే ఒక దళిత నాయకుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అంటే దళితులకి ఈ బిల్డింగ్లో అడుగుపెట్టేటువంటి హక్కు లేదా, ఈ కార్యక్రమాలు చేసుకునేటువంటి హక్కు లేదా? ఇప్పటికీ కూడా వాళ్ళు రోడ్ల మీద నిలబడి ఏదైనా చేసుకోవాలంటే రోడ్ల మీద చేసుకోవాల్సినటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉందా? చంద్రబాబు నాయుడు గారు దళితుల గురించి వారి తాలూకు అభిప్రాయం ఏంటో కూడా చూసాం. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు, దళిత కులంలో పుట్టాలని చెప్పి ఎవడన్నా అనుకుంటాడా, లేకపోతే వాళ్ళకి శుద్ధి శుభ్రం ఉండదు అన్నటువంటి మాటలు ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు మాట్లాడినటువంటి విషయాలు ఇవన్నీ చూసాం. సో దీని ప్రకారం దళితుల పట్ల వారి తాలూకా ఎదుగుదల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీకి ఉన్నటువంటి అభిప్రాయం గతంలో చూసాం. ఇప్పుడు ఈరోజు వీరు చేసినటువంటి కార్యక్రమంతో అర్థమవుతా ఉంది. ఇప్పటికన్నా ఏం మించిపోయింది లేదు, మీరు ఏదన్నా చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి అభిమానం మీరు ఇటువంటి అడ్డంకులు సృష్టిస్తే ఆగిపోయేటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరి సమక్షంలో సోదరులు కేకే రాజు గారు కానీ, ఎమ్మెల్సీ కళ్యాణి గారు కానీ, అప్పారావు గారు కానీ, మిగిలిన పార్టీ నాయకత్వం అంతా కూడా వారందరికీ మీ సమక్షంలో ఇదే రోడ్డు మీద ఇక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వారి ఆ కండువా వారి వారి మెల్లో కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.